హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ మధ్య ఫుల్ వీడియోలో అయితే అసలు అప్లోడ్ చేయట్లేదు అనమాట. అయితే ఫుల్ వీడియో అయితే తీసానండి. ఏంటంటే ఇక్కడ నేను మా వారైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఏంటంటే ఈ కొండ కనిపిస్తుంది కదా, సేమ్ దగ్గర నుంచి చూసినప్పుడైతే వినాయకుడు షేప్లో అనిపించింది అనమాట. మళ్ళీ వీడియోలో అంత అనిపించలేదు, కానీ డైరెక్ట్గా చూస్తే మాత్రం వినాయకుడు షేప్లో ఉంది. మేమైతే కాశీపట్నం అయితే వెళ్తున్నామండి. ఇది ఎస్కోట దగ్గర అనమాట. ఎస్కోట దాటాక అరుకు వెళ్ళే రూట్లో అనమాట. చూసారా, అరుకు వెళ్ళిన ఫీలింగే ఉందనమాట. చాలా బాగుంది. అక్కడక్కడ ఇల్లులు, ఘాటీ రోడ్డు చూసారా, చాలా భయం అనిపించింది. ఇదేంటంటే కొండ పైన టెంపుల్ ఉందన్నమాట. చాలా హైట్ అంటండి. ఆ పిల్లల్ని అయితే తీసుకొని రాలేదు. నేను మా వారు చిన్న పని ఉందని చెప్పేసి అలా వచ్చేసి ఇలా టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ అక్కడక్కడ ఇల్లులు మధ్యలో చాలా బాగుంది. చూస్తూ ఉంటే ఎంత పీస్ఫుల్గా అనిపించిందో. కొండల్లో వెళ్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా వాతావరణం కానీ అంత, అది కాక ఎండాకాలంలోనూ. ఇక్కడ ఏంటంటే గుడి దగ్గరలోకి అయితే వస్తాం అనమాట. ఈ గుడి ఏంటంటే తిరుమలలో వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది కదా, ఏడు కొండల పైన అంటారు కదా, ఆ ఏడు కొండల కంటే ఇది ఇంకా హైట్ అంటండి. అలా చెప్పారు ఇక్కడ మాకు చాలామంది కూడా చెప్పారనమాట, ఏడు కొండల కంటే ఇది హైట్ ఎక్కువ అనేసి. ఇంకా వర్క్ అయితే అవుతుంది, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఇక్కడ వర్క్ చేస్తున్నారు అనమాట. ఇంకా షాపులు అవన్నీ కడుతున్నారు, ఇంకా గుడి కంప్లీట్ అయితే అవ్వలేదు. వేరే వాళ్ళు చెప్పారని చెప్పేసి ఒకసారి చూద్దామనేసి మా వారు డ్యూటీకి వెళ్ళక ముందు ఒకసారి వెళ్ళాలి అనిపించింది. వెంకటేశ్వర స్వామి టెంపుల్ అంటే ఇష్టం కదా అని చెప్పేసి మా వారైతే తీసుకెళ్ళారు. ఇక్కడ నాకు నచ్చింది ఏంటంటే వెళ్ళిన వెంటనే, మేము వెళ్ళింది 4 గంటలకి అండి, 3:30 4కి. ఆ టైంలో కూడా చక్కగా వీళ్ళు కూర్చొని బొట్లు పెడుతున్నారు. ఆ బొట్లు పెట్టించుకుంటే హ్యాపీనెస్ ఒకలా అనిపిస్తుంది అనమాట. ఏదో భక్తుల్లాగా బాగా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ బొట్లు పెట్టించుకున్న ఫీలింగ్ ఒకలాగా ఉంటుంది అనమాట. ఇలా అయితే ఇతను ఏంటంటే మాకు ఇతను కూడా మాతోనే వచ్చారనమాట. కార్ డ్రైవర్ అండి. కార్ డ్రైవర్ చాలా నీట్గా తీసుకెళ్లారు. ఘాటీ రోడ్లైనా సరే భయం అనిపించకుండా నీట్గా తీసుకెళ్లారండి. అంత పెద్ద హైట్ ఏడు కొండలు, ఇప్పుడు తిరుమలలో ఏడు కొండలు అంటారు కదా, ఆ కొండల కంటే ఇది చాలా హైట్ అనమాట. చాలా హైట్లో ఉంది టెంపుల్ అయితే మాత్రం. ఇక్కడ ఏంటంటే ఖాళీగా ఉంది కదా అని అలా వీడియో అయితే తీశారనమాట. వెంకటేశ్వర స్వామిది చాలా ప్రశాంతంగా ఉంది, నాకు చాలా నచ్చింది అనమాట. ఆ చల్లగాలికి, ఆ ప్రశాంతతకి ముందే ఇష్టమైన దేవుడు, అస్సలు రావాలనిపించలేదు. చూసారు ఎంత బాగా కనిపిస్తున్నారు అక్కడ. రియల్గా చూస్తే మాత్రం నాకు మనసుకి ఉండిపోతే బాగుంది అన్న ఫీలింగ్ అనమాట. ఎంత ప్రశాంతంగా అనిపించింది. తర్వాత ఇంప్రూవ్ అయిందనుకోండి టెంపుల్, తర్వాత ఇలా వీడియోస్ తీసే అవకాశం కూడా ఇవ్వరనమాట. ఇప్పుడు ఖాళీగా ఉంది కాబట్టి, అది మధ్యాహ్నం టైం కాబట్టి ఎవరు ఏం అనలేదు. అలా డైరెక్ట్గా వెళ్ళి వెంకటేశ్వర స్వామిని విగ్రహం ఆ వీడియోస్ తీసినా ఎవరు ఏం అనలేదనమాట. అక్కడ పంతులు ఉన్నా కూడా ఏం అనలేదు. ఇక్కడ మా వారేమో వీడియో తీసుకుంటున్నావా నేను అనేసి అడుగుతున్నారు అనమాట. కొన్ని వీడియోస్ అలా తీస్తున్నాను. ఇక్కడ హనుమాన్ అనమాట. చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి కదా, అక్కడ నుంచి ఊరు కూడా ఉందండి. అక్కడక్కడ ఇల్లులు ఉన్నాయి. ఇక్కడ చూసారు ఇంకా కడుతున్నారండి, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఇంకా కంప్లీట్ అయితే మాత్రం చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది అనమాట.
ఇక్కడ మేము వెళ్ళినప్పటికీ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు వేరే వాళ్ళు. తర్వాత మా వారికి కూడా కొన్ని ఫొటోస్ అవి తీసాను. తర్వాత మేము సెల్ఫీలు అవి తీసుకున్నాం అనమాట కొన్ని ఫోటోలు. ఇక్కడ చూసారా దూరంగా కనిపించేది వాటర్ అండి. ఇంత హైట్ కొండల్లో కూడా పైన వాటర్ ఉంది, చాలా బాగా కనిపించింది అనమాట. దూరంగా ఉంది, వెళ్ళే అవకాశాలు లేవు, అందుకే మేము వెళ్ళే ప్రయత్నాలు చేయలేదు. ఇక్కడ ఏంటంటే మా వారు ఇల్లు అది రాళ్ళు పెడతారు కదా గుళ్ళు దగ్గర, అలా పెట్టారనమాట ఇల్లు కట్టడానికి. అది చూపిస్తున్నారు, నేను పెట్టలేదు, మా వారు పెట్టారు. ఇక్కడ ఏంటంటే ప్రసాదాలు కూడా అమ్ముతున్నారనమాట. ప్రసాదాలు అయితే తీసుకున్నాము, పులిహోర లడ్డు తీసుకున్నాము. ఇంకా కిందకి వెళ్తే ఏముందని చెప్పేసి మా వారైతే ఇంకా వెళ్తున్నారనమాట. కొంతమంది ఫోటోలు అవి తీసుకున్నారు, వీడియోస్ అవి. కిందకి వెళ్ళి చూసాము. ఇంకా వర్క్ అవుతుంది అక్కడ అంతాను, షాప్స్ అవన్నీ పెట్టుకుంటారు కదా, వర్క్ అయితే అవుతుందనమాట. అవన్నీ చూసాం. ఇక్కడ ఏంటంటే మధ్యాహ్నం 4 అయిపోయింది. ఆ టైంలో వర్కర్స్ భోంచేస్తున్నారండి. చూసారా, చిన్న వీడియో అయితే తీసానమాట. పాపం కష్టపడే వాళ్ళకి టైము ఏది ఉండదు, తినడానికి కూడా టైం దొరకదు. ఆ టైంలో తింటున్నారు. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరిపోతున్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే రూట్స్ అవన్నీ మ్యాప్ కూడా పెట్టారు. ఇంకా ఇంప్రూవ్ అవుతుందండి. ఇంకా ఇప్పుడు వరకు అయితే అంత ఇంప్రూవ్మెంట్ అనిపించలేదు. ఇంకా స్టార్ట్ చేశారు కానీ ఇంకా ఇంప్రూవ్మెంట్ అయితే లేదు. కింద నుంచి రాళ్ళు దానికి సంబంధించి మెటీరియల్ ఎలా తెస్తున్నారో కానీ అంత ఘాటి రోడ్లో చాలా మామూలుగా వెహికల్లో వెళ్ళే వాళ్ళకి మనకే ఏదోలా అనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే బస్సులు అయితే లేవు అనుకుంటాను, మేము బస్సును ఒక్కటి కూడా చూడలేదు. ఎక్కువ బైక్స్ మీద కార్ల మీద వెళ్ళిన వాళ్ళని చూసాం అనమాట. మేము వెళ్ళినప్పుడు ఒక ముగ్గురు నలుగురు ఫ్యామిలీసే ఉన్నారండి, ఎక్కువ కూడా లేరనమాట అక్కడ. కొంతమందికి వెహికల్స్ పడవు కదా, ఏంటి కార్లు వెహికల్స్ పడలేని వాళ్ళకి వామిటింగ్స్ అయిపోతాయి కదా, అలాంటి వాళ్ళు ఇంత ఘాటీ రోడ్లో వస్తే ఇబ్బంది పడతారు నాకు తెలిసి. ఆ ప్రాబ్లం మాకు లేదు కాబట్టి మేము వెళ్ళిపోయాము. ఎందుకంటే చాలా ఘాటి అనిపించింది, ఏదో పాము మెలుకులు తిరిగినట్టు అనిపించింది. చూసారు పచ్చగా చెట్లు అన్నీ ఎంత బాగా అనిపించింది అంటే, ఎండాకాలమైనా ఆ ఎండ తెలియలేదు ఆ కొండపైన. అక్కడక్కడ ఇల్లులు, ఆ ఇంటి ముందు అరటి చెట్లు, తర్వాత ఏమో పువ్వుల చెట్లు అవన్నీ పెంచుతున్నారు. చాలా బాగా అనిపించింది అనమాట చూస్తూ ఉంటేను. తర్వాత ఏమో అక్కడెక్కడో దగ్గరలో వాటర్ ఫాల్ ఉందని చెప్పారు. సరే అని చెప్పేసి అలా వాటర్ ఫాల్కి కూడా వెళ్దాం అని చెప్పేసి వాటర్ ఫాల్ వచ్చిన దగ్గరికి వెళ్ళాను. ఈ చెట్లు చూసారు ఎంత బాగా కనిపిస్తున్నాయో కలర్ఫుల్గా. నేను ఎక్కడెక్కడ విదేశాల్లోనో చూపిస్తారు కదా చెట్లు కలర్ఫుల్వి, అలా అలా చూసాను తప్ప అంత రియల్గా చూడలేదు. ఇక్కడ ఏంటంటే వాటర్ ఫాల్కి అయితే వెళ్తున్నాము. నేను మా వారు నెమ్మదిగా నడుస్తాం అనమాట. రోడ్డు కూడా బాగాలేదండి, అది కొండల్లో కదా, అవి నడవడానికి కూడా అంతగా పర్ఫెక్ట్గా లేదనమాట. ఇక్కడ ఏంటంటే వీడియో తీస్తున్నానని మా వారు హాయ్ చెప్పేస్తున్నారు. చాలా లోపలికైతే వెళ్ళామండి. కానీ ఇద్దరు ఒకరు వెళ్తే మాత్రం కొద్దిగా భయం అనిపిస్తుంది. ఎవరూ లేరనమాట. నేను మా వారు వెళ్ళాం. ఫస్ట్ నాకు చిన్న భయం అనిపించింది, అంత లోపలికి వెళ్తున్నాం కదా అనేసి. ఇక్కడ ఏంటంటే మా బ్యాడ్ లక్ ఏంటంటే ఇక్కడ వాటర్ ఎక్కువ లేదనమాట అంత నడుచుకొని వెళ్ళినందుకు. అక్కడ చెప్పారు, అక్కడ వాచ్మెన్ ఉన్నారు, అతను చెప్పారనమాట అంత వాటర్ లేదమ్మని. కానీ ఆగం కదా, తపన కదా, చూడాలి వాటర్ అబద్ధాలు చెప్తున్నారేమో అనేసి వెళ్ళిపోయామన్నమాట.
కానీ అతను చెప్పినట్టే వాటర్ అయితే లేదు. ఎండాకాలం కాబట్టి, ఎండలు స్టార్ట్ అయిపోయాం కాబట్టి ఇంకా ఇక్కడైతే వాటర్ లేదు. పైకి ఎక్కుదాం అనుకున్నాను, ఇంకా నేను పైకి ఎక్కలేదండి. ఇక్కడ నుంచి అలాగా ఆ వీడియో తీసుకున్నాను అనమాట. నేను రివర్స్ తిరిగి చూసేటప్పటికి మా వారైతే పైకి వెళ్ళిపోయారు, పైకి ఎక్కారు. అది ఎక్కడి నుంచి వాటర్ వస్తుంది ఏంటని కూడా చూడలేదనమాట నేను. చల్లగా ఉన్నాయి వాటర్లో కాలు పెడితే చాలా ఫ్రిడ్జ్ వాటర్ కంటే మరీ కూల్గా ఉన్నాయన్నమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా నీళ్ళు చాలా ప్యూర్గా కూడా ఉన్నాయి వాటర్ కూడాను. ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ తాగడం అయితే అవి చేయలేదు, కానీ ప్యూర్గా ఉంది. చెత్త అది అక్కడంతా చెత్త ఉంది కానీ వాటర్ అయితే ప్యూర్గా ఉంది. అందుకని ఇంకా తాగడాలు అవి చేయలేదు, కానీ బాగుంది. సీజన్లో వెళ్తే, వాటర్ ఫాల్ ఉన్న సీజన్లో వెళ్తే మాత్రం పిల్లలతో ఎంజాయ్ చాలా బాగా చేయొచ్చు అనమాట. చాలా బాగుంది. అంటే ఒక నలుగురు ఐదు మంది వెళ్తే, ఎక్కువ మంది వెళ్తే ఎంజాయ్ చేయడానికి అవుతుంది వాటర్ ఉన్నప్పుడు. ఇక్కడ ఏంటంటే మధ్యలో వస్తూ ఉన్నప్పుడు ఎస్కోట దగ్గరలో అనమాట, చెట్టు మధ్యలో శివలింగం ఉందండి. ఇది ఎవరు పెట్టింది కాదంటే శివలింగానికి శివలింగం వచ్చిందంట. నేను విన్నాను, స్టోరీ విన్నాను అనమాట. సరే అని చెప్పేసి కార్ డ్రైవర్కి కార్ డ్రైవరే తీసుకెళ్ళాడు. టెంపుల్ ఉందండి, ఫేమస్ టెంపుల్ అని చెప్పేసి అతను తీసుకెళ్ళాడు చక్కగాను. చూసారా చుట్టూ చెట్టు చూపిస్తాను కదా, చెట్టు చుట్టూ ఉందండి, మధ్య మధ్యలో గోడలు కట్టారు. ఎంత పెద్ద చెట్టు అంటే చూసారా, ఇవన్నీ ఏదంటారు కొమ్మలు కొమ్మలుగా ఉన్నాయి. ఇక్కడ చూసారా, ఇదేనండి శివలింగం, చాలా ఫేమస్ అంట. ఇక్కడ లోపలికి చూసారా ఎలా ఉందో గుడి, ఏదో చెప్తారు కదా సుడి ఏదో అంటారు కదా, అలా ఉందన్నమాట. పైకి అలాగుంది. చిన్న వీడియో అయితే అలా తీసానమాట. శివలింగం చాలా బాగుంది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ నుంచి బయట ఎలాగ ఏంటని ప్రతిదీ వీడియో తీసానమాట. ఇక్కడ చూసారా చెట్టు ఈ లోపల నుంచి కూడా చెట్టు ఉంది. ఇవన్నీ చెట్టు కొమ్మలు ఉన్నాయండి ఫుల్గాను. ఆ గుడి లోపలంతా చెట్టు కొమ్మలు ఉన్నాయి. కట్టిన వాళ్ళు ఎలా కట్టారో కానీ నిజంగాను మధ్య మధ్యలో గోడలు కట్టారు. ఆ చెట్టు కొమ్మల మధ్య చూసారా, ఆ చెట్టు కొమ్మల మధ్య సామాన్లు అవి కూడా పెట్టారన్నమాట చాలా వరకును. చాలా బాగుంది. ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు ఉంటే వెళ్ళండి, చాలా ఫేమస్ అంట. ఇంకా ఈ గుడి కూడా ఇంప్రూవ్ చేస్తున్నారంట, గజస్తంభం ఏదో కడుతున్నారు. మాకు చందా అడిగితే మేము చందా ఇచ్చేసి వస్తాం అనమాట. బయటకు వచ్చాక చెట్టు చూసాం, ఇటు చెట్టు ఉంది అటు చెట్టు ఉంది, చెట్టు మధ్యలో అనమాట శివలింగం. చాలా ఫేమస్ అంట ఎస్కోట దగ్గర. ఎవరిని అడిగినా చెప్తారేమో, నాకు అంత పేరైతే తెలీదు, నేను పేరు తెలీదండి. కార్ డ్రైవర్ తీసుకెళ్ళిపోతే వెళ్ళిపోయాం అనమాట. ఇక్కడ ఏంటంటే కొంత దూరం వెళ్ళాక సాయంత్రం 5 అయిపోయింది కదా, కొద్దిగా ఇంత తిరిగినప్పుడు కొద్దిగా రిలాక్స్గా టీ తాగితే ఫీలింగ్ వేరనమాట. కొద్ది దూరం వచ్చాక టీ అయితే తీసుకున్నాము. ఒక దిక్కడ ఆపారనమాట. చూసారు ఫేస్ మావి తెల్లవారి ఇంటి నుంచి వెళ్ళినందుకు ఎలా ఫేస్లు ఎండకి తిరిగి తిరిగి ఇలాగ అయిపోయిందనమాట. ఇక్కడ ఏంటంటే అదే చిన్న స్టాల్ అలా వీడియో తీసాను. బిస్కెట్స్ స్నాక్స్ అన్నీ ఉన్నాయి అక్కడ. మేము మాత్రం ఓన్లీ వాటర్ బాటిల్ ఒకటి, తర్వాత ఏమో టీ అయితే తీసుకొని తాగేసాము. టీ బాగుంది, పర్వాలేదు, టేస్ట్గానే ఉందన్నమాట. ఇంకా రోజంతా అలా తిరగడం అయిపోయింది. పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయాము. పిల్లలు అయితే బాగానే ఇంట్లో ఉంటారులేండి, ఆ టెన్షన్ లేదు. చూసారా సూర్యుడు ఎలా ఉందో, చాలా బాగా కనిపించింది అనమాట. చిన్న వీడియో అయితే తీసాను. Thank you for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.